Hello all aspirants, ఈరోజు మనం లూసెంట్స్ జీకేకి సంబంధించి హెరిటేజ్ సైట్స్ అయితే చూద్దాము. మన ఇండియాకి సంబంధించి పార్ట్ 2 అనమాట. నేను లూసెంట్స్ సిరీస్ అనేది చేస్తున్నాను కదా, మీకు లూసెంట్కి సంబంధించి ఇంకా ఏవైనా కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేయండి. లూసెంట్కి సంబంధించి మనం చేసిన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఓకేనా? I'm really sorry, కొంచెం నేను బయటకు వెళ్ళడం వల్ల మీకు వీడియోస్ అయితే చేయలేకపోయాను. Really really sorry. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ మొత్తం మనకి 42 ఉన్నాయన్నమాట మన భారతదేశానికి సంబంధించి. నేను ఆల్రెడీ పార్ట్ 1లోని 21 చెప్పాను, మిగిలిన 21 ఈ పార్ట్ 2లో మీకు కవర్ చేస్తాను. మీ అందరికీ యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ తెలుసుంటే, హెడ్ క్వార్టర్ కూడా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫుల్ ఫామ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మొదటిగా ఇప్పుడు 22వది అనమాట, మౌంటైన్ రైల్వేస్. ఏంటండి మౌంటైన్ రైల్వేస్? ఈ మౌంటైన్ రైల్వేస్కి సంబంధించి ఏవేవి ఉన్నాయంటే డార్జిలింగ్ హిమాలయన్ రైల్వేస్, ఇది ఎప్పుడు అంటే 1999లో హెరిటేజ్ సైట్గా గుర్తించారు. అండ్ అలానే నీలగిరి మౌంటైన్ రైల్వే, ఇది 2005లో గుర్తించారనమాట. తర్వాత కలకత్తా సిమ్లా రైల్వేస్, ఇది 2018లో గుర్తించారు. 22nd ఏంటి అంటే మౌంటైన్ రైల్వేస్కి సంబంధించింది. అండ్ అలానే తర్వాత మహాబోధి దేవాలయము, 23వది ఏంటండి మహాబోధి దేవాలయము, దీన్ని బోధగయా. ఏంటండి బోధగయా ఎక్కడుంది? బీహార్. బీహార్ ఎప్పుడు గుర్తించారు అంటే 2002లోని హెరిటేజ్ సైట్గా గుర్తించారు. మనకి ఇది ఒకటి ఇప్పుడు మహాబోధి దేవాలయం ఎక్కడుంది అని చెప్పేసి ప్లేస్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, ఇయర్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి చక్కగా గుర్తుపెట్టుకోండి. తర్వాత భీమ్ బేట్కా శిలాగృహలు. ఏంటండి భీమ్ బేట్కా శిలాగృహలు, ఇది ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్లో ఉంది. ఎప్పుడు 2003లోని హెరిటేజ్ సైట్గా గుర్తించారు, ఓకేనా? అండ్ అలానే తర్వాత చంపనేర్ అండ్ అలానే పావగడ పార్క్ అనమాట. చంపానేర్ అండ్ అలానే పావగడ పార్క్, ఇది ఎక్కడ ఉంది అంటే గుజరాత్. ఎప్పుడు గుర్తించారు అంటే 2004లో, ఓకేనా? అండ్ అలానే తర్వాత 26th one ఏంటో చూద్దాము. ఛత్రపతి శివాజీ టెర్మినస్ అనమాట. ఛత్రపతి శివాజీ టెర్మినస్ ఇవి ఎక్కడ ఉన్నాయండి? ముంబైలో ఉన్నాయి. ఇవి కూడా 2004లోనే మనకి హెరిటేజ్ సైట్గా గుర్తించారు. తర్వాత ఎర్రకోట, ఏంటండి రెడ్ ఫోర్ట్, ఎర్రకోట ఢిల్లీలో ఉందన్నమాట. ఇది కూడా మనకి 2007లో గుర్తించారు హెరిటేజ్ సైట్గా. అండ్ అలానే జంతర్ మంతర్, ఏంటండి జంతర్ మంతర్. ఈ జంతర్ మంతర్ ఎక్కడుంది అంటే జైపూర్, రాజస్థాన్లో ఉంది. 2010లోని హెరిటేజ్ సైట్గా దీన్ని అయితే గుర్తించారనమాట. తర్వాత వెస్టర్న్ ఘాట్స్, వెస్టర్న్ ఘాట్స్ని ఎప్పుడు గుర్తించారండి? 2012లోని 29వ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. అండ్ అలానే తర్వాత 30వది ఏంటో చూద్దాము. రాజస్థాన్లోని కొండకోటలు. ఏంటండి రాజస్థాన్లోని కొండకోటలను అయితే గుర్తించారనమాట. మొత్తం 6 గుర్తించారు. అవేంటో చూద్దాము. రాజస్థాన్లోని కొండకోటలు మొత్తం 6 అయితే గుర్తించారు. ఇవి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఏంటి అంటే చిత్తూరు, చిత్తూరు కాదండి, అది చిత్తూరు. కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్, నేను Telugu ఇంగ్లీష్ నుంచి తెలుగులో కన్వర్ట్ చేస్తున్నాను కదా, కొంచెం మిస్టేక్స్ ఉంటే క్షమించండి. చిత్తోర్గఢ్ కోట అనమాట. తర్వాత కుంభాల్గర్ కోట అండ్ అలానే సవాయ్ మాధాపూర్ అండ్ అలానే జల్వర్, జైపూర్, జైసల్మీర్ అనమాట. మొత్తం ఏంటండి 6. ఏవేవి? చిత్తోర్గఢ్ కోట, ఇక్కడ మనకి ఇలా డాట్స్ వస్తాయన్నమాట. చిత్తోర్గఢ్ కోట అండ్ అలానే కుంభాల్గర్ కోట అండ్ అలానే సవాయ్ మాధాపూర్ అండ్ అలానే జలావర్, జైపూర్ అండ్ అలానే జైసల్మీర్ అనమాట. ఈ రాజస్థాన్లోని కొండకోటలను ఎప్పుడు గుర్తించారు అంటే 2013లో. ఎప్పుడండి? 2013లో. ఇప్పుడు అలానే 31వది ఏంటో చూద్దాము. రాణికి వావ్. ఓకేనా? ఏంటండి? రాణికి వావ్. ఇది ఎక్కడుంది? పాట్నా, గుజరాత్లో ఉంది. 2014లో హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు. అండ్ అలానే రాణికి వావ్ అని ఈ ప్లేస్ ఏ కరెన్సీ మీద ఉంటుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి మీకు తెలిస్తే. తర్వాత గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ పరిరక్షణ ప్రాంతం అనమాట. దీన్ని మనకి హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఏంటంటే గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్, ఈ నేషనల్ పార్క్ని మనం హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఎక్కడ, ఎప్పుడు అంటే 2014లో. ఓకేనా? అండ్ అలానే పురావస్తు ప్రదేశం అండి ఇది. ఏంటి? పురావస్తు ప్రదేశం. ఇది ఎక్కడ ఉంది అంటే నలంద విశ్వవిద్యాలయానికి సంబంధించింది అనమాట. నలంద విశ్వవిద్యాలయంలోని ఒక పార్ట్ ఆఫ్ ప్లేస్ నలంద మహావిహారం పురావస్తు ప్రదేశం అనమాట. ఇది ఎక్కడుంది అంటే బీహార్లో ఉంది. దీన్ని హెరిటేజ్ సైట్గా 2016లో గుర్తించారు. తర్వాత 34వది ఏంటో చూద్దాము. లే కార్బోజియర్. ఏంటంటే లే కార్బోజియర్, ఇది ఒక నిర్మాణం అనమాట. ఇది ఎక్కడుంది అంటే చండీగఢ్లో ఉంది. 2016లో దీన్ని హెరిటేజ్ సైట్గా గుర్తించారు. అండ్ అలానే కంగ్ చెండ్ జోంగా. ఏంటండి? Kangchenjunga national park. Okay, sorry, ఇక్కడ సిక్కిం అనమాట. రియల్లీ సారీ, ఇక్కడ మనకి సిక్కిం వస్తుంది. కంగ్ చెండ్ జోంగా నేషనల్ పార్క్ ఎక్కడుందండి? సిక్కింలో ఉంది. 2016లో దీన్ని మనకి హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు. అండ్ అలానే అహ్మదాబాద్ చారిత్రక నగరము. ఏంటండి? అహ్మదాబాద్ చారిత్రక నగరము. ఇది మనకి 2017లో హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారనమాట. అండ్ అలానే నెక్స్ట్ 37వది ఏంటో చూద్దాము. విక్టోరియా గోతిక్ మరియు art deco accent of Mumbai. ఇది వచ్చేసి 2018లో హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు. ఓకేనా? తర్వాత 38వది ఏంటి అంటే జైపూర్ సిటీ. జైపూర్ సిటీని మనం పింక్ సిటీ అని కూడా అంటారు. జైపూర్ సిటీని ఏమని కూడా అంటారండి? Pink city. ఇది ఎక్కడ ఉందంటే రాజస్థాన్. 2019 అనమాట. 2019లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు. తర్వాత ధోలవీర, హరప్పాకి సంబంధించిన నగరం అనమాట. ఈ ధోలవీరాని 2021లో హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే కాకతీయ రుద్రేశ్వర దేవాలయము అంటే రామప్ప దేవాలయం అంటాం కదా, ఇది ఎక్కడుందండి? తెలంగాణలో ఉందన్నమాట. 2021లో హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు. అండ్ అలానే రీసెంట్గా 2023లో మనకి రెండు వార్తలు వచ్చాయన్నమాట. కాబట్టి ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. యునెస్కో అంటే ఏంటి, ఎప్పుడు ఏర్పాటైంది, ఇవన్నీ అడిగే ఛాన్స్ ఉంటుంది. హెడ్ క్వార్టర్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మీరు డీటెయిల్గా చదువుకోండి. మనకి 41వది ఏంటంటే రీసెంట్గా యాడ్ అయింది శాంతినికేతన్. ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్లో ఉందన్నమాట. 2023లో దీన్ని గుర్తించారు. తర్వాత చివరిగా ఉండేది హోయసాల. హోయసాల దేవాలయం ఎక్కడుందండి? కర్ణాటక. 2023లోనే దీన్ని కూడా గుర్తించారనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో యూస్ఫుల్ అయితే నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ అలానే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all.